ర్యాంపుల వ్యవహారాన్ని కొడుకు చేతిలో పెట్టాడు. అవునా కాదా అని అడుగుతున్నా మిమ్మల్ని. ఇంకో పక్కన అక్రమ సొమ్ముతో తాండ్యాం సమీపంలో సావిత్రిపురంలో అరవై ఏడు ఎకరాల భారీ లేఅవుట్లు వేశాడు. అందులో ఇరవై మూడు ఎకరాలు ప్రభుత్వ భూమి. అవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా. ఈ భూమి ప్రభుత్వం తీసుకోవాలా లేదా అని అడుగుతున్నా. ఎన్ని వేల కోట్లు తిన్నా ఈయనకు అది కూడా చాలడంలా ఇప్పుడు చివరికి సెంటు పట్టాల్లో కూడా అవినీతికి పాల్పడే పరిస్థితికి వచ్చాడు. పాత్రుని వలసలో ప్రభుత్వ భూమిని బినామీ పేర్లతో రాయించుకుని తిరిగి ఆ భూముల్ని ప్రభుత్వానికి అప్పగించి కోట్ల రూపాయలు కాజేసిన గనుడు ఇక్కడ మంత్రి, ఎమ్మెల్యే. ఇప్పుడే మన నాయకులు చెప్పారు, ఈ ఎమ్మెల్యే అక్కడ స్పీకర్ ఉన్నాడు, ఇద్దరికి పది కిలోమీటర్ల రోడ్డు ఉంది. అదే శ్రీకాకుళం ఆముదాల వలస రోడ్డు. ఏం తమ్ముళ్ళు గుంతల గుంతలు అవునా కాదని అడుగుతున్నా. ఎంతమంది చనిపోయారు అడుగుతున్నా. ఇరవై ఏడు మంది చనిపోయారు అవునా కాదని అడుగుతున్నా. నడువులు ఇరిగిపోయినాయి అవునా కాదని అడుగుతున్నా. అంటే మీకు సంపాదన పైనుండే శ్రద్ధ రోడ్ల పైన లేదు. అది మీరు చేసే పని. ఇంకో పక్కన టెక్కల్లో ఉన్నాడు ఎమ్మెల్యే దువ్వాడ, అరాచకానికి కేర్ ఆఫ్. ఆయన అసెంబ్లీలో ఉండడానికి అర్హత లేని వ్యక్తి. తిట్లు, బూతులు, దాడులు, అరాచకం, ఇదే ఆయన పని. అందుకే ఆయనకి ఎమ్మెల్సీ ఇచ్చారు. వ్యాపారుల నుండి కమిషన్ రాకపోతే వివాదాలు సృష్టిస్తాడు. పోర్టులో ఉద్యోగాలు ఇప్పిస్తానని కమిషన్లు బొక్కేస్తాడు. కడాని ఈ ముఖ్యమంత్రి చెప్పాడు, నువ్వు పనికిరావు, నీకంటే నీ భార్య బెటరు, నీ భార్యకి సీట్ ఇస్తున్నాను పొమ్మన్నాడు. ఇప్పుడు వాళ్ళు అనుకుంటున్నారు ఇన్ని అరాచకాలు చేసి ఇప్పుడు అచ్చెన్నాయుడిని ఓడిస్తారంట. ఓడిస్తారా? పగటి కల, నీ కల పగటి కలగా మిగిలిపోతుంది. జగన్మోహన్ రెడ్డి రాజకీయాలకు అనర్హుడు, మీరు కూడా అనర్హులని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. ఇంకో పక్కన మీరు చూస్తే ఆముదాల వలస పాపం తమ్మినేని డమాస్ ఎమ్మెల్యే, ప్రజల కర్మ కొద్దీ చాలా రోజుల తర్వాత గెలిచాడు, స్పీకర్ అయ్యాడు. ఆ స్థాయికి తగని వ్యక్తి. ఎక్కడ పెరిగాడో ఎట్లా పెరిగాడో మీకే తెలుసు అన్ని, నేను చెప్పక్కర్లేదు. ఎవరు కాపాడారో కూడా మీకు తెలుసు.
అక్రమార్జన కోసం జనంపైకి కొడుకుని భార్యను వదిలిపెట్టాడు. భార్యకు బంగారు కానుకగా ఇస్తేనే నియోజకవర్గంలో పన్నులు, అనుమతులు, ప్రారంభోత్సవాలు. అవునా కాదా? ఇది వాస్తవనా కాదా? ఇంకో పక్క నాగావళి వంశధార తీర ప్రాంతాల నుండి వెళ్లే ఇసుక లారీకి ఎంత తమ్ముళ్ళు రేటు? మూడు వేల, నాలుగు వేల, ఆరు వేలు. నాకంటే బాగా రేట్లు మీకే తెలుసు, ఎందుకంటే ఎవ్రీడే మీరు చూస్తున్నారు. ఇంకో పక్క ఆయన కాలేజీ కోసం నాలుగు ప్రైవేట్ జూనియర్ కాలేజీని, డిగ్రీ కాలేజీని మూయించేశాడు. అవునా కాదా? ఆముదాల వలసలో నాలుగు కోట్ల విలువైన ఇరవై సెంట్ల భూమిని బెదిరించి లాక్కున్నాడు. పాపం కూన రవికుమారు కేకలేస్తున్నాడు, పోరాడుతున్నాడు, కేసులు పెట్టి ఆయన వేధిస్తున్నారు. రోజు వస్తుంది, మిమ్మల్ని వదిలిపెట్టాం, తప్పకుండా చేసిన నేరాలన్నింటికి శిక్ష తప్పదని మరొకసారి మీ అందరికీ తెలియజేస్తున్నా. పలాస అప్పల రాజు, తప్పుల రాజు నియోజకవర్గం అడ్డంగా మింగేస్తున్నాడు. మళ్లీ ఎమ్మెల్యే కాలేమని తెలిసిపోయింది. వన్ టైం ఎమ్మెల్యే, ఇదే మొదటిసారి, ఇదే చివరిసారి. అందుకే మీరు చూస్తే ఎక్కడ ఏ దొరికినా మింగేస్తున్నాడు. ప్రకృతి సంపదన నెమలి కొండ, సూది కొండ, నల్ల బొడ్డూరు కొండలను తవ్వేశాడు. ఇంకొకసారి అధికారం వస్తే పలాసలో కొండలే కనపడవు. అన్ని కొండల్ని మింగేస్తున్నటువంటి ఆనకొండ ఈ తప్పుల రాజు అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. అక్రమాలను గట్టిగా మాట్లాడితే ఆడబిడ్డ శిరీష్ పైన కూడా కేసులు పెట్టి ఎన్ని విధాల వేధించాలనో అన్ని విధాలు వేధిస్తున్నాడు. పాతపట్నం ఎమ్మెల్యే పేరు శాంతి, నియోజకవర్గానికి పట్టిన అశాంతి. ఎప్పుడూ అందుబాటులో ఉండరు. మార్చమని ఆవిడ మార్చేయాలని వాళ్ళ ఎమ్మెల్యేలు రోడ్డెక్కే పరిస్థితి వచ్చింది. వసూళ్లన్నీ పిఏలకు అప్పచెప్పింది. వంశధార నుంచి ఒరిస్సాకు ఇసుక దొంగ వ్యాపారం. ఈవిడ అక్రమార్జనకు అడ్డే లేకుండా పోయే పరిస్థితి వచ్చింది. ఇంకో పక్క నర్సన్నపేట ఎమ్మెల్యే, ఒకప్పుడు డిప్యూటీ సీఎం, జగన్కు భజన దాసు, భజన చేస్తానే ఉంటాడు. ఇంకా ఆయన ఒక పక్క, ఆయనకిద్దరు కొడుకులు, భార్య, మొత్తం నియోజకవర్గాన్ని పనిచేశాడు. పనిచేసిన తర్వాత మీరు చూస్తే తోటాడలో స్టోన్ క్రషర్ పేరుతో పది ఎకరాల భూమి కొడుక్కి అప్పచెప్పాడు. ప్రైవేటు కాలేజీని బలవంతంగా ఖాళీ చేయించి సోషల్ క్లబ్ కూడా దాన్ని అప్పచెప్పే పరి దాన్ని కూడా కబ్జా చేసే పరిస్థితికి వచ్చారు. అంటే ఏడు మంది ఏడు మంది ఏడు రకాలు. అదే మీరు చూస్తున్నాడు మా రామ్మోహన్ రాయుడు ఎంపీ. ఇప్పుడు కూడా పేరు చెప్తే మీరు కేరింతలు పెడతారు.